మహాభారత ప్రణేత వ్యాస మహర్షి అడుగుదమ్ములకు సభక్తిక ప్రణామాలు సహస్రాధికంగా సమర్పించుకుంటూ మహాభారతం మానవ జీవితం రెండవ భాగానికి స్వాగతం. మహాభారతంలో మనకు ఎందరో ఎందరో చిత్ర విచిత్రమైన మనస్తత్వాలు, జీవన వైఖరులు కలిగిన వ్యక్తులు కనిపిస్తారు. ఆ పాత్రల తీరుతెన్నులు చాలా ఆశ్చర్యాన్ని, ఆలోచనను కూడా కలిగిస్తాయి. అద్భుతమైన సన్నివేశాలతో కూడిన మహాభారత కథా సంవిధానం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అలాంటి మహాభారతంలో కురువృద్ధుడు ఒక ఆయన ఉన్నాడు, భీష్మ పితామహుడు. ఆ భీష్మ పితామహుడి జీవన వైఖరి ఎలా సాగిందో ముందుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజటే రాగహీనుడటే రాజిత సుందరమూర్తి ఎట్టే. మహాభారతంలో తిక్కన రచనలో ఒక సన్నివేశంలో కనిపించే మాట ఇది. తిక్కన అద్భుతంగా ఆ సన్నివేశానికి అనుగుణంగా భీష్మ పితామహుని యొక్క వ్యక్తిత్వ వైఖరిని అక్షరాలతో చిత్రించారు అనిపిస్తుంది. రాజటే రాగహీనుడటే రాజిత సుందరమూర్తి ఎట్టే విభ్రాజిత సంపదున్నతి విభాసిత వర్తనుడట్టే కామినీ రాజి మనోజ్ఞభంగి చతురత్వధనుండటే బ్రహ్మచర్య దీక్షాజిత మన్మధుండునటే జన్మములిట్టివి ఎందుగల్గునే. క్షత్రియ వంశంలో పుట్టి ఏ విధమైన మమకార పాశాలకు లొంగకుండా ఉండి, అపారమైన దివ్య సౌందర్యం కలిగి ఉండి, చేజిక్కించిన అధి చేజిక్కిన అధికారాన్ని కూడా వదులుకుని తన రాజ్యాన్ని పరులకు సమర్పించి బ్రహ్మచర్య దీక్షతో జీవితాంతం ఏ విధమైన మన్మథ వికారాలకు లోను కాకుండా బ్రతుకు గడిపిన మహానుభావుడు భీష్ముడు. భీష్ముడని, భీష్మ పితామహుడని, కురు వృద్ధు అని, భీష్మ ఆచార్యుడని అనేక విధాలుగా భీష్ముడిని మనం పిలుస్తాం. కానీ భీష్ముడి పేరు భీష్ముడు కాదు. భీష్ముడికి పుట్టినప్పుడు పెట్టిన పేరు దేవవ్రతుడు.
గంగాదేవికి శంతనుడి వల్ల కలిగిన కుమారుడు దేవవ్రతుడు. నిజానికి దేవవ్రతుడు పేరుతో ఉన్న ఇతడు ఒక భీషణమైన ప్రతిజ్ఞ ఒక ప్రత్యేకమైన సందర్భంలో చేసి ముల్లోకాలనే కాక ముక్కోటి దేవతలకు ఆశ్చర్యాన్ని కలిగించాడు. భీషణమైన ప్రతిజ్ఞ చేసి భీష్ముడన్న పేరుతో స్థిరపడ్డాడు. ఈ దేవవ్రతుడిగా జన్మించడానికి చాలా ఆశ్చర్యకరమైన సన్నివేశాలు దారితీశాయి అని అనిపిస్తుంది. ఈ గంగాదేవి ఓ ప్రత్యేక పరిస్థితుల్లో శంతనుడిని వివాహం చేసుకుంది. శంతనుడి తండ్రి అయిన అతడు ప్రతీప మహారాజు తనను కోరి వచ్చిన గంగను తన కోడలుగా చేసుకుని శంతనుడికిచ్చి పెళ్లి చేశాడు. అయితే శంతనుడిని పెళ్లి చేసుకునేటప్పుడు ఆ గంగ కొన్ని నియమాలు పెట్టింది. మన వివాహం అయిన తర్వాత నేను ఏమి చేసినా నీవు ఎదురాడవద్దు, నా మాటకు నీవు ఎదురు చెప్తే నేను వెళ్ళిపోతాను. దాన్ని అంగీకరించి శంతనుడు గంగను పెళ్లి చేసుకున్నాడు. శంతాగంగనులకు బిడ్డలు కలగడం ప్రారంభించారు. వరుసగా ఏడుగురు బిడ్డలు కలిగారు. ఏడుగురు బిడ్డలని పుట్టిన వాళ్ళని పుట్టినట్లుగా గంగానదిలో వదిలేసింది. శంతనుడు బాధపడ్డాడు. అయినా నియమం ప్రకారం మౌనంగా ఉన్నాడు. ఎనిమిదవసారి బిడ్డ పుట్టినప్పుడు అతన్ని కూడా గంగకు సమర్పించడానికి సిద్ధపడుతున్నప్పుడు ఆ దేవవ్రతుడి విషయంలో శంతన మహారాజు గంగకు అభ్యంతరం చెప్పాడు. గంగకు ఆగ్రహం కలిగి వెళ్ళిపోయింది. దేవవ్రతుడు దేవవ్రతుడిగా మిగిలిపోయాడు. అయితే ఈ దేవవ్రతుడు ఎవరు అంటే సామాన్యుడు కాదు ఇతడు. ఇతడు దేవతా గణాలలో గణదేవతల్లో ప్రసిద్ధులుగా ఉన్న వసువులు అని ఎనిమిది మంది ఉన్నారు. అష్ట వసువులు అంటాం మనం. పితృదేవతలకు పితృకర్మలు ఆచరించే సమయంలో వసురూప, రుద్రరూప, ఆదిత్య రూపాలని మనం చెప్తూ ఉంటాం. అందులో వసురూపంగా ఈ వసుదేవతలని ఆహ్వానం చేస్తాం మనం. దేవతా అంశ కలిగిన వారు, దేవత స్వరూపాలు. వారిలో ఎనిమిదవ వసువు ద్యు అనే వసువు. అతడు తన భార్య కోరిక మేరకు ఓ పనిచేశాడు. వశిష్ఠ మహర్షి దగ్గర కామధేనువు సంతానమైన నందిని ధేనువు ఉన్నది. ఆ నందిని ధేనువు చూడముచ్చటగా ఉంటుంది, చక్కని పాలిస్తుంది. ఎవరికైనా సరే ఆ నందిని ధేనువు సొంతమైతే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఆ నందినీ ధేనువు విలాసాలకు, రూప విభ్రమ విశేషాలకు ముచ్చటపడి ద్యు అయిన ఈ వసువు యొక్క భార్య తన భర్తను కోరిక కోరింది. నాకు మంచి స్నేహితురాలు ఉంది, ఆ స్నేహితురాలకి కానుకగా ఇవ్వడానికి ఈ నందిని ధేను ఉంటే బాగుంటుంది, మీరు తీసుకురండి అని.
ఈ ద్యువసువు నందిని ధేనువుని తేవడానికి వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో వెళ్ళి తన ఏడుగురు సోదరుల సహకారంతో ఆ ప్రధానమైన కార్యక్రమాన్ని చేసి ఆ నందిని ధేనువుని అపహరించాడు. తరువాత వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. జరిగింది తెలుసుకున్నాడు. అపారమైన బాధ అనుభవించాడు. ఆ ఆవేదన కాస్త ఆగ్రహంగా మారింది. అష్టవసువుల్ని ద్యువసువుని శపించాడు. మీరు దేవతామూర్తులై ఉండి కూడా ధర్మవిరుద్ధంగా దేవతా అంశానికి అంశ కలిగిన వారుగా ఉండి కూడా ధర్మవిరుద్ధంగా ప్రవర్తించారు, కూడని పని చేశారు. కాబట్టి మీరు దేవతా రూపాలతో ఉండే అర్హత కోల్పోయారు. కాబట్టి మానవ లోకంలో మానవ మానవ రూపంతో జన్మింతురుగాక అని శపించాడు. అందులో ప్రధానంగా మిగతా ఏడుగురి కంటే కూడా ద్యు అనే ఈ అష్టమ వసువు, ఎనిమిదవ వసువు ఈ దోషంలో ప్రధాన పాత్రధారి కాబట్టి అతని మీద కొంచెం తీవ్రమైన ఆగ్రహాన్నే వ్యక్తం చేశాడు. ద్యౌస్తదా మానుషే లోకే దీర్ఘకాలం సకర్మణా న ప్రజాస్యతి చాప్యేష మానుషేషు మహామనః భవిష్యతి చ ధర్మాత్మా సర్వశాస్త్ర విశారదః పితుః ప్రయాహి పితుః ప్రియో హి తే యుక్తః. ఈ విధంగా శాపక్రమం మనకు కనపడుతుంది. ఏమని శపించాడు? ఈ అష్టవసువులందరూ భూలోకంలో మానవ రూపంలో మానవ స్త్రీకి జన్మింతురుగాక. వారిలో ప్రధానంగా మిగతా వారు అలా జన్మించి వెంటనే ఈ శాప విమోచనం పొందుతారు, మళ్ళీ తిరిగి దేవతామూర్తులుగా వసుగణాల్లో చేరిపోయే అవకాశాన్ని పొందుతారు. కానీ ప్రధానంగా దోషి ఈ ద్యు వసువు కాబట్టి ఇతడు మాత్రం దీర్ఘకాలం భూలోకంలో ఉంటాడు. ఇతడికి వివాహం జరగదు, బ్రహ్మచారిగా ఉంటాడు. కానీ ధర్మాత్ముడుగా ఉండి రాజ్యక్షేమం కోసం పాటుపడే వ్యక్తిగా ఉంటాడు. సర్వశాస్త్ర విశారదుడై ఉండి భగవత్తత్వం తెలిసినవాడుగా ఉంటాడు. పితుఃప్రియోహి, తండ్రి పట్ల అపారమైన ప్రేమ కలిగిన వాడుగా ఉంటాడు. తండ్రి పట్ల అపారమైన ప్రేమ కారణంగానే రాజ్యాధికారాన్ని వదులుకుంటాడు, వివాహాన్ని వదులుకుంటాడు, జ ఆజన్మాంతం బ్రహ్మచారిగా మిగిలిపోతాడు. ఇవన్నీ వశిష్ఠ మహర్షి ఇచ్చిన శాపంలో భాగాలు.